హాయ్ అండి, ఈరోజు మా పిల్లల గురించి నేనైతే కోడిగుడ్డు బజ్జీలు అయితే వేస్తున్నానండి. ఇదిగోండి, కోడిగుడ్లు ఉడకబెట్టుకుని ఇలా కట్ చేసుకుని వండించుకున్నాను. ఇదిగోండి శనగపిండి. ఇప్పుడు నేను కలుపుకుంటాను. కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకుంటాను పిండి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా కలుపుకుంటాను. ఉండలు అనేది లేకుండా మనం కలుపుకోవాలి. ఇదిగోండి, కోడిగుడ్డు బజ్జీ వేయడానికి నేను పిండి కలిపి వేసుకున్నాను. మనకి పలసగా కాకుండా చిక్కగా కాకుండా సరి సమానంగా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మన కోడిగుడ్డు బజ్జీలు బాగా వస్తాయి. ఇప్పుడు నేను వేసి మీకు చూపిస్తానండి, చూద్దరు కానీ.
నూనె కాగిపోయిందా సులక్షణ?
కాగిపోయిందండి. ఇదిగోండి, నూనె కాగిపోయింది.
కాకపోతే సరిపోయింది ఇప్పటికే.
శనగపిండి తోకలు అలాగే వస్తాయండి.
సుబ్బలక్ష్మి నేను కోడిగుడ్డు బజ్జీలు అయితే వేసుకుంటున్నామండి. కోడిగుడ్డు బజ్జీలు చూస్తుంటేనే నోరూరిపోతున్నాయి.
చూసారండి ఎంత లాగా వచ్చినాయి అయ్యి.
భలే గుబ్బినాయి బూరుబ్బినట్టు. సుబ్బలక్ష్మి ఇగో కోడిగుడ్డు బజ్జీలు బూరుబ్బినట్టు ఉబ్బినాయి చూసావా?
అండి, చూసారండి ఎంతెంతలా వచ్చినాయా?
బాగా వచ్చినాయి, భలే గుబ్బినాయి.
బాగున్నాయా?
బాగున్నాయి. పిల్లలు రాండి, మనం వండేయాలండి.
ప్రవీణ్ రిషి రామదడికి అయిపోవాలి.
ఏదైనా స్నాక్స్ చేసి పెట్టమ్మా మీరు హండ్రెడ్ కానీ అన్నారు పిల్లలు. ఇంకందుకని నేను కోడిగుడ్లోను శనగపిండి తెచ్చేసి వండించాను.
ఏదో రోజు ఏదో ఒకటి చేస్తున్నావుగా పిల్లలకి.
పిల్లలకి ఏదో ఒకటి చేస్తున్నాను కదా.
ఏ?
ఏం పని అటు తీసేయండి.
తీసే.
జాగ్రత్త అండి, మళ్ళీ అందులో పండి అనుకోండి నూనె చిందేద్దాం మళ్ళీ మొహాల మీదకి.
శిఖరం ఎక్కడేసి.
కోడిగుడ్డు బజ్జీలు మా తమ్ముడికి మా నాన్నకి ఇచ్చొస్తానండి. ఇప్పుడు వెళ్తున్నానండి మా ఇంటికి.
అవునండి, రాజమండ్రి హాస్పిటల్కి.
నాన్న ఇక కోడిగుడ్డు బజ్జీలు వేసాను తమ్ముడికి నీకు.
నాకు తింటాం.
తిను.
తీ.
ఇది వామాకు బజ్జీ, ఇది కోడిగుడ్డు బజ్జీ తిను. అది కూడా తిను, ఎలా మంచి చెప్పు.
ఆ?
నేను ఉల్లిపాయలు పెట్టేస్తాను, ఇటు ఇచ్చేయండి మీరు కోసం.
కోసి ఇచ్చేస్తాను, అటు పెట్టుకో.
ఉల్లిపాయలు వేరుశనగ గుళ్ళు వేసుకున్నామండి.
ఇప్పుడైతే నిమ్మకాయ
ఉప్పు కారం కలుపుకొని నిమ్మకాయ పిండుతున్నారండి మా ఆయన గారు. పిండండి.
Subba Lakshmi టేస్ట్ చేసి చెప్పు ఎలాగుందో.
అలాగేనండి. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా బాగున్నాయి కదండి కోడిగుడ్డు బజ్జీలు.
బాగుంది.
నేను ఫస్ట్ టైం అండి ఇది వేయడం. కోడిగుడ్డు బజ్జీలు ఎప్పుడు వేయలేదు కదండి. అయినా చక్కగా వచ్చింది గుల్లగా. మనకు లోన చూడండి ఎలా ఉడికిందో చూడండి. లోన చక్కగా ఎంత గుల్లగా ఉన్నాయో. చక్కగా మనకి కోడిగుడ్డు బజ్జీలు బాగా వేగనాయండి. చాలా బాగా ఉడికిందండి లోన. చాలా టేస్టీగా ఉన్నాయి. మనం తింటాం.